అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, ఓ వింత నాటకం అంటూ 50 ఏళ్ల క్రితమే తాత మనవడు సినిమాలో ఓ పాట ద్వారా జీవిత సారాన్ని, మనుషుల మధ్య బంధం గురించిన నిజాలను చెప్పేశారు. తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలోని కోరుట్లలో జరిగిన ఓ ఘటన గురించి వింటుంటే మనుషులు మరీ ఇంత ఘోరంగా మారిపోయారేంటని ఆవేదన కలుగుతుంది. అభంశుభం తెలియని ఓ పసిపాపను, 5 ఏళ్ల అమ్మాయిని, కూతురు వరసైన అమ్మాయిని సొంత పిన్నే దారుణంగా చంపేసింది. అది కూడా గొంతు కోసి మరీ అత్యంత పాశవికంగా ఏమాత్రం కనికరం లేకుండా హతమార్చింది. జగిత్యాల జిల్లా కోరుట్లలోని ఆదర్శ్ నగర్ కాలనీకి చెందిన ఆకుల మదన్, లక్ష్మీ దంపతులకు ఇద్దరు కొడుకులు. ఇద్దరు కవల పిల్లలు కావడంతో రామ్, లక్ష్మణ్ అంటూ పేర్లను పెట్టుకున్నారు. పేర్లకు తగ్గట్టుగానే వాళ్ళిద్దరూ రామ లక్ష్మణులాగానే కలిసిమెలిసి పెరిగారు. పెళ్ళీడుకు వచ్చిన తర్వాత ఇద్దరికి వేరు వేరు కుటుంబాల నుంచి అమ్మాయిలను భార్యలుగా తీసుకురావడం బదులుగా ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అమ్మాయిలను తమ ఇంటికి కోడలుగా తెచ్చుకుంటే వాళ్లే కలిసిమెలిసి ఉంటారని, కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారని మదన్, లక్ష్మీ గారు అనుకోవడమే వాళ్ళు చేసిన అతిపెద్ద పొరపాటు అని అప్పట్లో వాళ్ళు గ్రహించలేకపోయారు. చాలా ఊళ్లను తిరిగి తిరిగి చివరకు నవీన, మమత అనే అమ్మాయిలను తమ కొడుకులకు భార్యలుగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. నవీన, మమత ఇద్దరు కూడా సొంత అక్కా చెల్లెళ్ళ బిడ్డలు. అంటే రామ్, లక్ష్మణులతో పెళ్లికి ముందే వాళ్ళిద్దరూ వరుసకు అక్కా చెల్లెలు అవుతారన్నమాట. పెద్దబ్బాయి రామ్కు నవీనను ఇచ్చి పెళ్లి చేస్తే చిన్నబ్బాయి లక్ష్మణ్కు మమతను ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన కొన్నాళ్ల వరకు అంతా బాగానే ఉండింది. రామ్, నవీన దంపతులకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి వేదాంశ్కు 7 ఏళ్ల వయసు కాగా అమ్మాయి హితీక్షకు సరిగ్గా 5 ఏళ్ల వయసు. ఇక లక్ష్మణ్, మమత దంపతులకు కూడా ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూడా అమ్మాయిలే. ఆ పిల్లలది కూడా సేమ్ అదే వయసు. మొత్తం మీద అంతా ఉమ్మడిగా కలిసి ఉండే ఆ ఇంట్లోనే ఇద్దరు అత్తమామలు, పెద్ద కొడుకు అతడి భార్య పిల్లలు, చిన్న కొడుకు అతడి భార్య పిల్లలు అందరూ కలిసిమెలిసి ఉండేవారు. చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినా మొదట్లో అత్తమామలు సర్ది చెప్పేవారు. అంతా హాయిగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఇద్దరు అన్నదమ్ముళ్ళు గల్ఫ్ బాటను పట్టారో అప్పుడే కుటుంబంలో కలతలు మొదలయ్యాయి. రామ్, లక్ష్మణుల తండ్రి మదన్ 40 ఏళ్లుగా సౌదీ అరేబియాలో సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఏడాదికోసారి సొంతూరికి రావడం, నెల 2 నెలల్లో ఉండి వెళ్ళటం చేస్తూ ఉండేవాడు. మొదట్లో ఆయన ఒక్కరే సౌదీకి వెళ్ళాడు. కానీ కొడుకులు ఇద్దరికీ పెళ్ళయి వాళ్లకు కూడా చెరో ఇద్దరు పిల్లలు కలిగేసరికి వాళ్ళ భవిష్యత్ కోసం అంటూ అన్నదమ్ములైన రామ్, లక్ష్మణులు కూడా సౌదీ బాట పట్టారు. తండ్రితో కలిసి సౌదీలోనే ఉంటూ 4 రూపాయలను సంపాదించుకుంటూ నెల నెల ఇంటికి డబ్బులు పంపిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తున్నారు. ఇక్కడ మనం క్లారిటీగా గమనించాల్సింది ఏంటంటే కుటుంబంలోనే ఉన్న ముగ్గురు మగాళ్ళు సౌదీలో ఉంటే ఆడాళ్లంతా ఇంట్లో ఒంటరిగా ఉండిపోయారు. అతతో పాటు ఇద్దరు కోడళ్ళు ఆ ఇంటి నిర్వహణ బాధ్యతను చూసుకుంటూ వస్తున్నారు. అయితే జూలై 5వ తారీఖు శనివారం రాత్రి పెద్ద కోడలి కూతురైన 5 ఏళ్ల hithiksha కనిపించకుండా పోయింది. కుటుంబ సభ్యులంతా తీవ్రంగా గాలించారు. చుట్టుపక్కల ఇళ్లలో వెతికారు. చివరకు పక్కింటి బాత్రూంలో రక్తపు మడుగులో ఆ పాప నిర్జీవంగా పడి ఉంది. పరిశీలనగా చూస్తే గొంతు కోసి మరి ఆ పాపను ఎవరో చంపేసినట్టుగా గుర్తించారు. హుటాహుటిన ఆ పాపను ఆసుపత్రికి తీసుకెళ్లినా అప్పటికే చనిపోయింది ఉందని డాక్టర్లు తేల్చారు. హత్య ఘటన కావడంతో పోలీసులకు కూడా సమాచారం అందించారు. పోలీసులు వచ్చి వివరాలను తెలుసుకున్న మరుక్షణమే రంగంలోకి దిగారు. ఆ రోజు రాత్రంతా ఘటన జరిగిన ప్రాంతంలోని పోలీసులు ఉండి అందరినీ విచారించారు. ఘటన జరిగిన బాత్రూమ్ ఉన్న ఇంట్లో కొడిపెల్లి విజయ్ అనే వ్యక్తి ఉండేవాడు. భార్యతో ఎప్పుడూ గొడవలే. చివరకు అతని భార్యకు కూడా విసుగొచ్చి పిల్లలను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయింది. ఫుల్లుగా మద్యం తాగుతూ ఊళ్ళో పిచ్చి వేషాలు వేస్తూ ఉండేవాడు. చిన్నపిల్లలను ఏడిపిస్తూ పెద్దవాళ్లతో కూడా పరిహాసాలు ఆడుతూ ఓ సైకో మాదిరిగా ప్రవర్తించేవాడు. ఘటన జరిగిన ఇల్లు అతడిదే కావడంతో సైకో విజయ్ హితీక్షను చంపి ఉంటాడని అంతా అనుకున్నారు. పోలీసులు కూడా మొదటగా ఆ కోణంలోనే విచారణ చేశారు. అతడి ఫోన్ నెంబర్కు కాల్ చేస్తే తాను హన్మకొండలో ఉన్నట్టు చెప్పుకొచ్చాడు. అక్కడే పోలీసులకు అనుమానం వచ్చింది. నిజంగా ఆ పాపను చంపింది అతడే అయితే వెంటనే తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. కానీ విజయ్ ఆ పని చేయలేదు. అంతేకాకుండా ఫోన్ చేసిన ప్రతిసారి తన కాల్స్కు ఆన్సర్స్ ఇస్తూ తాను హన్మకొండలోనే ఉన్నట్టుగా వీడియో కాల్లో కూడా రుజువు చేసుకున్నాడు. అంతేకాదు, పోలీసులు కూడా ఫోన్ కాల్ లొకేషన్ను వివరాలను రాబట్టి అతడు చెబుతోంది నిజమే అని రూఢి చేసుకున్నారు. దీంతో చంపింది విజయ్ కాకపోతే ఇంకెవరు అన్న ప్రశ్న పుట్టుకొచ్చింది. ఈ ఘటన జరిగిన ప్రాంతానికి దగ్గరలోనే భవన నిర్మాణ కార్మికులు కొందరు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఉంటున్నారు. అలా వాళ్ళ మీద కూడా అనుమానాలు ఏర్పడ్డాయి. దాదాపుగా 40-50 మందిని పోలీసులు విచారణ చేసినా వాళ్లకు కూడా ఏమీ తెలియదన్నట్టుగా చెప్పుకొచ్చారు. అనుమానాస్పదంగా కొత్త వ్యక్తులు ఎవరూ కనిపించలేదని కూడా చెప్పుకొచ్చారు. ఇక చివరకు పోలీసు జాగీలాలను రప్పించారు. ఆ శునకాలు అటు ఇటు తిరిగి ఆ బాత్రూమ్ దగ్గరకు హితీక్ష ఇంటికి మధ్య తిరుగుతున్నాయే తప్పితే వేరే ప్రాంతానికే వేరే ఇంటికే వెళ్ళడం లేదు. దీంతో ఇది ఇంట్లో వాళ్ల పనే అని పోలీసులు ఫిక్స్ అయిపోయారు. ఘటన జరిగే సమయానికి ఆ ఇంట్లో ఉంటున్నది అత్త లక్ష్మి, తల్లి నవీన, పిన్ని మమత. ఈ ముగ్గురే పెద్దవాళ్ళు. మిగిలిన నలుగురు పిల్లల్లో ఒకరైన హితీక్ష ప్రాణాలు కోల్పోయింది. హంతకులు ఇంట్లో వాళ్లే అన్న నిర్ధారణకు వచ్చిన పోలీసులు రూటు మార్చేశారు. ఒక్కొక్కరిని విచారిస్తూ వచ్చారు. ఘటన జరిగిన సమయంలో అసలు మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వెళ్లారు అంటూ విచారణ చేస్తూ వచ్చారు. అత్తయ్యతో కలిసి నేను షాపింగ్కు కరీంనగర్కు వెళ్ళానని నవీన అంటే పెద్ద పులులు ఆటను చూపించేందుకు పిల్లలను తీసుకెళ్లాలని మమత చెప్పుకొచ్చింది. పెద్ద పులి భయానికి హితీక్ష భయపడి పారిపోయిందని, ఇంటికి వెళ్ళి ఉంటుందని నేను అనుకున్నానంటూ మమత చెబుతుంటే పోలీసుల అనుమానాలు ఆమె వైపే మళ్ళాయి. అయినా సరే ఆమె చెప్పిందంతా సైలెంట్గా విన్న పోలీసులు చివరి మార్గంగా స్థానికంగా ఏమైనా సీసీటీవీ కెమెరాలు ఉన్నాయా అన్నది చెక్ చేశారు. అదృష్టవశాత్తు వాళ్ళ ఇంటికి కాస్త దూరంలో ఓ సీసీ కెమెరా కనిపించింది. ఆ బాత్రూమ్ ఉన్న ఇంట్లోకి, తమ సొంటింట్లోకి మమత పలుమార్లు వెళ్ళి వచ్చిందన్నది రికార్డ్ అయింది. అంతేకాదు, మొదట్లో చీరతో కనిపించిన ఆమె ఆ తర్వాత ఆ చీరను మార్చేసి పంజాబీ డ్రెస్ను వేసుకున్నట్టుగా కూడా గుర్తించారు. అంతేకాదు, చివరగా ఆమె ఓ చిన్నపాటి సంచిని తీసుకుని ఆటో ఎక్కి బయటకు వెళ్ళి మళ్లీ కాసేపటికి తిరిగి వచ్చినట్టుగా కూడా సీసీ కెమెరాల్లో పోలీసులు గుర్తించారు. ఆ ప్రాథమిక ఆధారాలను పట్టుకొని పోలీసులు తమదైన స్టైల్లో విచారించేసరికి మొదట్లో బెట్టు చేసిన ఆమె ఆ తర్వాత అసలు నిజాలను బయట పెట్టక తప్పలేదు. అవును, హితీక్షను నేనే చంపానంటూ పోలీసుల ఎదుట ఆమె ఒప్పుకోక తప్పలేదు. పెద్ద పులి భయంతో ఎవరూ లేని ఇంట్లోకి వెళ్లి బాత్రూంలో దాక్కున్న హితీక్షను మమత చూసింది. అదే అదునుగా ఎప్పటి నుంచో అనుకుంటున్న తన ప్లాన్ను అమలు చేసింది. ఇంట్లో కూరగాయలు కోసే కత్తిని తన చీర మడతల్లో దాచిపెట్టుకుని నేరుగా బాత్రూంలో దాక్కున్న hithiksha దగ్గరకు వెళ్ళింది. పిన్ని వచ్చిందన్న ధైర్యంతో ఆమెను hithiksha హత్తుకోబోతే తన చీర మడతల్లో దాచిన కత్తిని బయటకు తీసింది. దాన్ని చూసి భయంతో అరవబోయిన hithiksha నోటిని మూసేసింది. ఆ పాప అరుపులు బయటకు రాకుండా hithiksha గొంతును ఆ కత్తితోనే కోసేసింది. కొన ఊపిరితో ఆ పాప విలవిలలాడుతుంటే అక్కడే ఉండి చూస్తూ ఆనందించింది. ఆ పాప చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత తిరిగి తమ ఇంటికి వచ్చి రక్తం అంటిన చీరను మార్చుకుని పంజాబీ డ్రెస్ వేసుకుంది. ఆ తర్వాత ఆ చీరను, ఆ కత్తిని తీసుకుని ఓ సంచిలో పెట్టుకుని ఆటోలో వెళ్ళి 2 కిలోమీటర్ల దూరంలో నిర్మానుష్య ప్రాంతంలో పడేసి తిరిగి ఇంటికి వచ్చేసింది. పాప కనిపించడం లేదంటూ డ్రామా మొదలుపెట్టింది. అందరితో కలిసి తాను కూడా వెతికింది. పాప శవం కనిపించగానే ఆ సైకో విజయ చంపేసి ఉంటాడంటూ ఏడుస్తూ పెడబొబ్బులు పెట్టింది. నిజంగానే వాడే చంపేసి ఉంటాడని అందరూ నమ్మేలా బలంగా ప్రచారం చేసింది. అందరితో కలిసి ఆసుపత్రికి వెళ్ళి అక్కడ కూడా ఏడుపు డ్రామా నడిపించింది. అయితే ఆ విజయ్ ఊళ్ళో లేకపోవడంతో వాడు బతికిపోయాడు. అసలు ఆ జిల్లాలోనే కాకుండా హన్మకొండలోనే ఉన్నట్టుగా రుజువు అవడంతో మొత్తానికి ఓ పెద్ద కేసు నుంచి వాడు తప్పించుకున్నాడు. లేదంటే వాడే చంపేసి నాకేం తెలియదని అబద్ధాలు చెప్తున్నాడని పోలీసులు కూడా నమ్మి ఉండేవారేమో. ఆ సంగతిని పక్కన పెడితే సీసీ కెమెరాలు, పోలీసు జాగిలాల వల్ల పిన్నమ్మ అడ్డంగా దొరికిపోయింది. అప్పటి వరకు ఆడిన డ్రామాకు తెరపడినట్టయింది. అసలు ఇంతకీ ఎందుకిలా చేశావని పోలీసులు నిలదీస్తే ఒకే ఒక్క కారణాన్ని మమత చెప్పుకొచ్చింది. పెద్ద కోడలు నవీనకే ఇంట్లో ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు, ఆమెకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంట్లో ఆమె మాటే చెల్లుతుంది. మా అత్తయ్య కూడా ఆమెనే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నా మాటకు విలువే లేదు, నన్ను అసలు లెక్క చేయదు. నేనన్నా నా పిల్లలన్నా కూడా ఈ ఇంట్లో విలువ లేకుండా పోతుంది. నేనేదో తెలియక ఓ తప్పును చేశాను, దాన్ని ఊరంతా ప్రచారం చేస్తూ నా పరువును తీస్తున్నారు, నా గురించి దుష్ప్రచారం చేస్తున్నారు, నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. నాకు మనశ్శాంతి లేకుండా చేసిన వీళ్లకు అసలు మనశ్శాంతి లేకుండా చేయాలనే నేను ఈ పనిని చేశాను అంటూ మమత ఏమాత్రం బాధపడకుండా, తప్పు చేశానన్న గిల్టీ కూడా లేకుండా పోలీసుల ఎదుట వాంగ్మూలం ఇచ్చింది. మమతకు డబ్బు ఆశ ఎక్కువ. ఇంట్లో భర్త లేకపోవడంతో సోషల్ మీడియాకు బాగా అలవాటు పడిపోయింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో వచ్చే యాడ్స్ అన్నీ నిజాలే అని భ్రమపడింది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలంటూ బిట్ కాయిన్స్ బిజినెస్ను మొదలుపెట్టింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్లో కూడా ఆటలాడసాగింది. ఆ ఇంటి మగాళ్ళంతా సౌదీలో రెక్కలకు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే ఈమె మాత్రం తెలిసి తెలియని తనంతో ఆన్లైన్లో బెట్టింగ్ యాప్స్ అంటూ బిట్ కాయిన్ బిజినెస్ అంటూ ఏకంగా 35 లక్షల రూపాయల వరకు పోగొట్టింది. ఇంట్లో డబ్బులను కొన్నింటిని వాడితే ఇంట్లో మగాళ్ళ పేర్లను చెప్పి బంధువుల దగ్గర నుంచి అప్పుగా తెచ్చి మరీ నష్టపోయింది. తాను నష్టపోయిందే కాకుండా కుటుంబాన్ని కూడా ఆర్థికంగా నిండా ముంచేసింది. ఈ ఘటన వల్ల బంధువుల్లోనూ, స్నేహితుల్లోనూ, ఆ ఊళ్ళోనూ ఆమె పట్ల చులకన భావం ఏర్పడింది.
ఏ ఇంట్లో అయినా సరే బుద్ధిగా సంసారాన్ని నడుపుకునే వారి పట్ల గౌరవ మర్యాదలను చూపిస్తుంటారు. కానీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి పెద్దలు చెబుతున్నా పట్టించుకోకుండా లక్షలకు లక్షల రూపాయలను పోగొట్టిన వారి పట్ల ప్రేమగా వ్యవహరిస్తారా? ఈ ఇంట్లోనూ అదే జరిగింది. ఆర్థిక వ్యవహారాల వల్ల చిన్న కోడలిపై ఆ అత్తకు మనసు విరిగిపోయింది. ఆ ఇంట్లో వాళ్ళు ఆమెను దూరం పెట్టసాగారు. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే మాటలు విని తన అత్తయ్య తన తోటి కోడలై ఇవన్నీ చెప్తున్నారేమో అని అసూయ పెంచుకుంది. పెద్ద కోడలికి అత్తగారు ఇచ్చిన ప్రియారిటీని చూసి ఈర్ష్యపడింది. చివరకు ఆ ఈర్ష్యలోంచి కలిగిన ద్వేషంతోనే హంతకురాలుగా మారింది. ఆ హత్య తర్వాత తన భర్తకు ఆమె సమాచారం ఇచ్చిందో లేక పోలీసుల ప్రాథమిక విచారణ తర్వాత వెంటనే తెలిసిందో ఏమో కానీ సౌదీ నుంచి తండ్రి పెద్ద కొడుకు మాత్రమే సొంతూరుకు వచ్చారు. కానీ చిన్న కొడుకు మాత్రం హితీక్ష అంత్యక్రియలకు హాజరు కాలేదు. సౌదీలోనే ఉండిపోయాడు. తల్లి జైలుకు వెళ్తే తండ్రి సౌదీలోనే ఉండిపోతే వారిద్దరి సంతానమైన ఇద్దరు అమ్మాయిలను నాయనమ్మ తాతయ్యలే అక్కున చేర్చుకున్న పరిస్థితి. చిన్న కోడలు స్వీయ తప్పిదం వల్ల ఆ కుటుంబంలో ఏర్పడిన సంఘర్షణ వల్ల చివరకు ఎంత ఘోరం జరిగిందో చూడండి. నిజానికి ఈ ఘటన జరగడానికి ఆ ఇంట్లో మగాళ్ళది కూడా ఓ కారణమే. కనీసం ఒక్కరైనా ఇంటి పట్టున ఉండి ఉంటే పరిస్థితులు వేరుగా ఉండేవి. కనీసం ఆ ఇంటి పెద్ద ఆయన మామయ్య అయినా కానీ ఇంట్లో ఉండి ఉంటే చిన్న చిన్న గొడవలను సర్ది చెప్పుకుంటూ ఉండేవారు. కానీ ముగ్గురు మగాళ్ళు సౌదీకి వెళ్ళిపోవడంతో ఆ ముగ్గురు మహిళలు, అందులోనూ అత్తాకోడల మధ్య తోటి కోడల మధ్య రచ్చ మరింత పెరుగుతూ వారందరి మధ్య దూరం కూడా నానాటికి పెరగసాగింది. ఫలితంగా ఓ చిన్ని ప్రాణం కోల్పోయింది. ఇలాంటివి మరే కుటుంబంలోనూ జరగకూడదని ఈ కొత్త ముచ్చట కోరుకుంటోంది.